తెలంగాణలో రేవంత్ సర్కార్ని పడేయమని రియల్ ఎస్టేట్ బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కోరుతున్నారు. అవసరమైతే అందుకు కావాల్సిన డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఈ మాట అన్నది ఏదో సాదాసీదా వ్యక్తి కాదు, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్యే, టీఆర్ఎస్ నేత కొత్త ప్రభాకర్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఆయన మేనల్లుడు హరీష్ రావుకు అత్యంత సన్నిహితుడు, వ్యాపార భాగస్వామి కూడా ఆయన కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడినటువంటి ఈ మాటలే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి.
మాకు మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలియ తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీలకి ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉండదు కూడా రాలంటే ఎందుకు రమే అంటే, అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అన్నారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు తెలంగాణ సర్కార్ని పడేస్తారా? అందుకు కావాల్సిన వందల కోట్ల రూపాయలు సిద్ధం చేస్తున్నారా? ఏంటి దుర్మార్గం? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ బిల్డర్లు పడేయగలరా? రియల్ ఎస్టేట్ డౌన్లో ఉన్నంత మాత్రాన ఏకంగా ప్రభుత్వాన్ని పడేస్తారా? పడేయాలంటూ బీఆర్ఎస్ లాంటి పార్టీలను కోరుతున్నారా? రియల్ ఎస్టేట్ వ్యాపారం సరిగ్గా జరగకపోతే, వందల కోట్ల రూపాయలు చేతుల్లో ఆడకపోతే, బిల్డర్లు రియల్టర్ల మాట నడవకపోతే ప్రభుత్వాన్ని కూల్చేస్తారన్నమాట. ఈ మాట అనటానికి ఎంత ధైర్యం కావాలి, ఎంత దమ్ముండాలి? పొలిటికల్ లీడర్స్, రియల్ ఎస్టేట్ బిల్డర్ల మధ్య ఉన్న అపవిత్ర బంధానికి కొత్త ప్రభాకర్ రెడ్డి మాటలే తీసిపోని ఉదాహరణ. కొత్త ప్రభాకర్ రెడ్డి అన్న మాటలు అతని మాటలు కావు, అవి స్వయంగా కేసీఆర్ మాటలు, బీఆర్ఎస్ నేతల మాటలు. రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్ల పాటు తెలంగాణను ఏలిన బీఆర్ఎస్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ మాత్రమే అసలు సిసలైన డెవలప్మెంట్గా భావించింది. ఆ పదేళ్ల పాటు కేవలం రియల్ ఎస్టేట్ బిల్డర్ల కోసమే ప్రభుత్వాన్ని నడిపింది. ప్రభుత్వ విధానాలు కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, రియల్టర్లకి అనుకూలంగా రూపొందించబడ్డాయి. హైదరాబాద్లో టవర్లను చూపించి అదే తెలంగాణ అభివృద్ధి అని జనాన్ని మభ్యపెట్టారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు. అభివృద్ధి అంటే విద్య, వైద్యం, మంచినీరు, మంచి ఆహారం, రోడ్లు, వ్యవసాయ అభివృద్ధి, శిశు మరణాలు తగ్గించటం, చదువులు పెంచటం, నిరుద్యోగాన్ని నిర్మూలించటం, ఉద్యోగాలు కల్పించటం, ఇవి కాదనేది కేసీఆర్ నమ్మకం. కేవలం రియల్ ఎస్టేట్ బాగుంటే చాలు, ఎకరం వంద కోట్లకు అమ్ముకుంటే చాలు, అదే అభివృద్ధి. ఈ భ్రమలోనే పదేళ్లు రియల్ ఎస్టేట్ బిల్డర్లకు సాగిల పడిపోయి వాటాలు తీసుకొని వాళ్ల కోసమే ప్రభుత్వాన్ని నడిపించారు కేసీఆర్, కేటీఆర్. ఇప్పుడు మళ్ళీ వాళ్ల కోసమే ఏకంగా రేవంత్ సర్కార్ని పడేస్తామంటున్నారు.
రియల్టర్లు ప్రభుత్వాన్ని పడేయమంటున్నారు, డబ్బులు పెట్టుబడి పెడతామంటున్నారు అని ఓపెన్గా చెప్తున్నారు. ఇంతకంటే దుర్మార్గం, దారుణం మరొకటి ఉంటుందా? ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలను వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళు కూల్చేస్తారా? ప్రజలకు, ప్రజాస్వామ్యానికి బీఆర్ఎస్ ఇచ్చే గౌరవం ఇదేనా? ప్రభుత్వం అంటే అది Phoenix, Vamsiram builders, Aparna, Satya, My Home, Raj Pushpa లాంటి రియల్ ఎస్టేట్ సంస్థలు మాత్రమేనా? ప్రభుత్వాలు రియల్టర్ల అడుగులకు మడుగులు ఒత్తుతూ వాళ్ళు చెప్పింది వింటూ, వాళ్ళు ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెడుతూ, వాళ్లకు అనుకూలంగా జీవోలు తెస్తూ ఉండాలా? రియల్ ఎస్టేట్ వాళ్ళు తమకు ఇష్టమైన రేట్లు ఫిక్స్ చేసుకుంటూ ఉంటే దాన్ని ఆమోదించేయాలా? అలా చేయకపోతే ప్రభుత్వాన్ని పడేస్తారా? బీఆర్ఎస్ వంటి రియల్ ఎస్టేట్ పార్టీలతో కుమ్మక్కై వ్యాపారవేత్తలు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ప్రభుత్వాన్ని పడగొడతారా? ఈ విషయాన్ని ఇంత తేలిగ్గా వదిలేస్తే ప్రజాస్వామ్యాన్ని పరిహసించినట్లే. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని వ్యాపారులు, బిల్డర్లు, రియల్టర్లు పడగొట్టేస్తే ఇంకా ఓటుకు విలువ ఎక్కడుంటుంది? ఈ విషయంపై సమగ్రమైన దర్యాప్తు జరగాలి. కొత్త ప్రభాకర్ రెడ్డితో ప్రభుత్వాన్ని పడగొట్టేస్తాం అన్న రియల్టర్లు ఎవరో తేలాలి. నిజంగానే కాంగ్రెస్ సర్కారుకు దమ్ము ఉంటే కొత్త ప్రభాకర్ రెడ్డిపై కేసు పెట్టాలి. అంతేకాదు, ఏ ఏ రియల్ ఎస్టేట్ సంస్థలు ప్రభుత్వాన్ని పడేయటానికి కుట్ర పన్నాయి, ప్రభుత్వాన్ని కూల్చేయటానికి కోట్ల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పాయి. ఈ వ్యవహారాన్ని మొత్తం బయట పెట్టాలి. బీఆర్ఎస్ అధికారం లేకుండా ఐదేళ్లు కూడా ఉండలేకపోతోంది. ప్రభుత్వం తప్పులు చేస్తే, సర్కారు పొరపాట్లు చేస్తే ప్రతిపక్షం నిలదీయాలి, ప్రభుత్వాన్ని దారిలో పెట్టాలి, అందుకు అవసరమైతే ఉద్యమించాలి. అంతేకాని రియల్ ఎస్టేట్ సంస్థల లాభాల కోసం ఏకంగా ప్రభుత్వాన్నే పడేస్తామని బెదిరించడం ప్రజాస్వామ్యాన్ని వెక్కిరించడమే. రెండు వేల పద్నాలుగు ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్లుగా కేసీఆర్ నుంచి ఇంతకంటే గొప్ప సంస్కారం ఆశించలేం. రేవంత్ సర్కార్ ఇప్పటికైనా మీనమ్మేషాలు లెక్కించకుండా కొత్త ప్రభాకర్ రెడ్డిపై కేసు పెట్టి ఏ రియల్ ఎస్టేట్ బిల్డర్లు ప్రభుత్వాన్ని పడేస్తామని చెప్తున్నారో, సర్కార్ని కూల్చేస్తామని డబ్బు పంపిస్తామంటున్నారో వాళ్లను బయటకు లాగాలి, కేసులు పెట్టాలి. ఇది జరిగితేనే ఇలాంటి పనికి మాలిన స్టేట్మెంట్స్కు అడ్డుకట్టపడుతుంది. అంతేకాదు, రియల్టర్లు వ్యాపారస్తుల కోసమే పార్టీలు, ప్రభుత్వాలు నడుస్తున్నాయి అనే వాదన తప్పు అని రుజువు అవుతుంది.